అనుభవ రీత్యా ఒక చిన్న విన్నపం అటు కార్యకర్తలకు ఇటు ఎమ్మెల్యే గారికి చేయదలిచాను. మన కందుకూరులో ప్రస్తుతం నడుస్తున్న అన్నా క్యాంటీన్ ఒక దేవాలయం లాగా పేదవాడికి భాషిస్తున్నది. నేను ప్రతి నెల ఇరవై మూడవ తారీఖు మా సత్యసాయిబాబా వారి పుట్టినరోజు, ఆయన జ్ఞాపకార్థంగా ప్రతి నెల ఇరవై మూడవ తారీఖు అన్నా క్యాంటీన్ సందర్శిస్తున్నాను. మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలము, సానుభూతి పరులము అందరం కూడా కనీసం ఆరు నెలలకు ఒకసారైనా మన అన్నా క్యాంటీన్ని సందర్శించి మన పార్టీ చేస్తున్నటువంటి ఒక మంచి పనిని పది మంది నోట పలికేట్టుగా చేయాలి. అది మన మనం చేసిన మంచిని, చేస్తున్న మంచిని, ఇక్కడ జరుగుతున్న మంచిని చక్కటి ప్రచారం కల్పించిన వాళ్ళం అవుతాము. ఇసుక ఇక్కడ చాలా తక్కువ ధరకు దొరుకుతుంది, మట్టి తక్కువ ధరకు దొరుకుతుంది. మన కందుకూరులో గతంలో భవన నిర్మాణ కార్మికులైతేనేమి అందరూ కూడా ఏ ఇబ్బంది అయితే పడ్డారో ఈనాడు ఆ ఇబ్బందులను తీరాయి. అందరూ ఆ విషయంలో సంతోషంగా ఉన్నారు. ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు. ఇకపోతే మనకు ఇంకొక అన్నా క్యాంటీన్ అవకాశం ఉంటే ప్రభుత్వ హాస్పిటల్ సమీపంలో ఎన్టీఆర్ సర్కిల్ ఏరియాలో రెండో అన్నా క్యాంటీన్ కనుక సాధించగలిగితే ఓపీకి వచ్చేటువంటి పేదలైతేనేమి, హాస్పిటల్లో అటెండర్స్గా ఉండేటువంటి పేషెంట్స్ తరఫున ఉండేటువంటి వాళ్ళైతేనేమి చక్కగా ఉపయోగించుకుంటారు. మరింత మంచి పేరు ప్రభుత్వానికి, ప్రజలకి, పార్టీకి మనం తీసుకురాగలుగుతాము. ఆ విధంగా ఎమ్మెల్యే గారు కృషి చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను. ఇకపోతే కార్యకర్తలకు నా విన్నపం ఏంటంటే, మనము ఈనాడు అధికార పార్టీ తరఫున ఉన్నాం. మనం ఇరవై తొమ్మిదిలో కానీ ఈలోపు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ మన పార్టీ భారీ మెజార్టీతో మళ్ళీ నెగ్గడానికి మనం చేయగలిగిన ప్రధానమైన కర్తవ్యం ఏంటంటే, ఇక్కడ జరుగుతున్న మంచిని, నియోజకవర్గ స్థాయిలో జరుగుతున్న మంచిని ప్రతి కార్యకర్త తమ నోట పలికించగలగాలి. మనం చూస్తున్నాం, మనం తెలుసుకుంటున్నాం, మనం వింటున్నాం, మనం అనుభవిస్తున్నాం. ప్రజలకు మనం చేస్తున్న మంచిని మన నోట కలిసిన ప్రతి ఒక్కరితో మనం చెప్పు చెప్పుకుంటూ పంచుకుంటూ ఉంటే అది ఎన్నికల నాటికి ఒక వేవ్గా మారుద్ది, ప్రజల్లో ఒక మంచి అభిప్రాయంగా మారుద్ది. మనము చేసిన మంచిని చెప్పుకోవడమే మనకు ఒక గొప్ప అవకాశంగా మారుద్ది. దయచేసి అటు కార్యకర్తలుగా మనము, పా పాలకులుగా వారు పార్టీని మళ్ళీ అధికారంలోకి తేవడానికి, పార్టీ యొక్క గుర్తింపును, ప్ర ప్రభను కొనసాగించడానికి తప్పనిసరిగా కృషి చేయాలని కోరుకుంటున్నాను సార్. Thank you.